Tollywood star heroine Samantha ప్రస్తుతం హీరోయిన్ గానే కాకుండా నిర్మాతగా మారి ట్రాలాలా అనే బ్యానర్ ని స్థాపించి అందులో మొదటి సినిమాగా శుభం అనే ఒక సినిమాని నిర్మించింది. అయితే ఈ సినిమా మే 9న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులో భాగంగా ప్రమోషన్స్ తో జోరు పెంచేసింది samantha. ఈ సినిమాలో అంతా కొత్త వారిని తీసుకున్నారు. రీసెంట్ గా శుభం సినిమా ప్రమోషన్స్ లో పాల్గొన్న samantha కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. మొదట్లో నటిగా కెరియర్ ని మొదలుపెట్టినప్పుడు నాకు పెద్దగా యాక్టింగ్ చేయడం వచ్చేది కాదు. నేను హీరోయిన్ గా నటించిన నా మొదటి 2 సినిమాలు ఇప్పుడు చూస్తే సిగ్గుగా అనిపిస్తుంది. చాలా దారుణంగా యాక్ట్ చేశానని అనిపిస్తుంది. ఇంకా బాగా యాక్టింగ్ చేసి ఉంటే బాగుండు అంటూ చెప్పుకొచ్చింది samantha. దీంతో samantha మొదటి సినిమా రాహుల్ రవీంద్రన్తో కలిసి మాస్కోవిన్ లో నటించింది. దాని తర్వాత 2010లో నాగ చైతన్యతో కలిసి ఏమాయ చేసావేలో నటించగా మాస్కోవిన్ కంటే ముందే ఏమాయ చేసావే రిలీజ్ అయింది. ఇక ఏమాయ చేసావే సినిమా టైంలోని నాగ చైతన్య samantha ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత 2017లో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత టాలీవుడ్ లో క్యూట్ కపుల్ గా పేరు తెచ్చుకున్న ఈ జంట సరైన కారణం ఏంటో చెప్పకుండానే 2021లో విడాకులు తీసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. అయితే samantha తన మొదటి సినిమా, రెండవ సినిమా అంటూ చెప్పింది. కానీ ఏమాయ చేసావని చెప్పకపోవడంతో మరోసారి వార్తలో నిలిచింది samantha.